గుప్పెడంత మనసు సీరియల్కి ఎండ్ కార్డ్ పడ్డంతో ఇన్నాళ్ళు ఆ సీరియల్ వచ్చే సమయానికి స్టార్ మా ఛానల్ ఇప్పుడు మరో సీరియల్ని తీసుకొచ్చింది. నిజానికి అది కూడా పాత సీరియల్ అయినా దాని టైం మార్చారు. గుప్పెడంత మనసు సీరియల్ గత శనివారంతో ముగిసిన విషయం తెలుసు కదా. 4 ఏళ్ల పాటు అలరించిన ఈ సీరియల్ చివరి 2 నెలలు స్టార్ మాలో సాయంత్రం 6 గంటలకు ప్రసారం అయ్యేది. ఇప్పుడు ఆ సీరియల్ ముగియడంతో దాని స్థానంలో స్టార్ మా మరో సీరియల్ తీసుకొచ్చింది. గుప్పెడంత మనసు సీరియల్ టైం అయిన సాయంత్రం 6 గంటల స్లాట్ను సోమవారం నుంచి సెప్టెంబర్ 2 నుంచి కూడా సత్యభామ సీరియల్కు స్టార్ మా కేటాయించింది. గత ఏడాది డిసెంబర్లో మొదలైన ఈ సీరియల్ ప్రతిరోజు రాత్రి 9:30 గంటలకు టెలికాస్ట్ అయ్యేది. అయితే ఇప్పుడు ఆ సీరియల్కు ప్రైమ్ టైం అయిన సాయంత్రం 6 గంటల స్లాట్ ఇవ్వడం విశేషం. ఇక నుంచి సత్యభామ సోమవారం నుంచి శనివారం వరకు సాయంత్రం 6 గంటలకు టెలికాస్ట్ అవుతుంది. గుప్పెడంత మనసుకు ఎండ్ కార్డ్ 4 ఏళ్లు 1168 ఎపిసోడ్ల పాటు సాగిన గుప్పెడంత మనసు సీరియల్ శుభం కార్డు పడిన విషయం తెలుసు కదా. ఈ సందర్భంగా ఆదివారం జరిగిన ఆదివారం స్టార్ మా పరివార్ షోలో భాగంగా గుప్పెడంత మనసు టీం ఫేర్వెల్ పార్టీ కూడా జరిగింది. దీని టీం మొత్తం హాజరైంది. ఈ షో చివరిలో సీరియల్ టీం ఎంట్రీ ఇచ్చింది. ఇందులో రిషి పాత్ర పోషించిన ముఖేష్ గౌడ, వసుధార పాత్ర పోషించిన రక్షా గౌడతో పాటు సీరియల్లో ప్రధాన పాత్రధారులు అందరూ పార్టీకి వచ్చారు. ఇందులో వాళ్ళు స్పెషల్ గుప్పెడంత మనసు థీమ్తో రూపొందించిన టీ షర్ట్స్ని కూడా వేసుకున్నారు. ఈ సీరియల్లో భాగంగా చాలా రిషి వసు కూడా ఎమోషనల్ కూడా అవ్వడం జరిగింది. ఒక దశలో టీఆర్పీలో టాప్ రేటింగ్ సాధించిన ఈ సీరియల్ మధ్యలో కొన్ని ఒడిదుడుకుల కారణంగా కాస్త టైమింగ్స్ కూడా మార్చారు అప్పుడప్పుడు. మొత్తాన్ని సీరియల్ చివరికి వచ్చేసరికి మరోసారి మంచి టీఆర్పీ రేటింగ్తోనే ముగించింది. ఈ సీరియల్ టైంలో ఇప్పుడు సత్యభామ రాబోతుంది కాబట్టి సత్యభామ సీరియల్ కూడా గుప్పెడంత మనసు సీరియల్ రేంజ్ని అందుకోవాలని మనం కూడా కోరుకుందాం. ఇలాంటి లేటెస్ట్ అప్డేట్స్ కోసం ఛానల్ తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి.